యాదేవి సర్వభూతేషు మాతృరూపేణ సంస్థిత. అంటే మనకు రాజరాజేశ్వరి స్తోత్రంలో కూడా అదే వస్తుందన్నమాట. యా బ్రహ్మాది కీటజనని, ఈ యొక్క చిన్న ఈగ నుంచి దోమ నుంచి మొదలు పెడితే ఈ యొక్క బ్రహ్మాండం అంతా కూడా పరిపాలించేది అమ్మవారు మాత్రమే. కాబట్టి అనేక విధమైనటువంటి స్తోత్రాలతో దేవతల్ని స్తుతిస్తూ ఉంటారన్నమాట. అక్కడ శుంభ నిశుంభులు కూడా ఏం చేస్తారంటే వాళ్ళకి వరం ఇచ్చారు కదా, ఆ యొక్క అహంకారంతో దేవతలందరినీ కూడా ఇబ్బంది పెడుతూ ఇలా ఉండేవాళ్ళు. ఆ యొక్క ఇబ్బంది పెడుతున్న సమయంలో ఆ యొక్క రాక్షసులు కింద ఉండేవారు కదా, అసిస్టెంట్ ఉంటారు కదా, వాళ్ళుండి నువ్వే చాలా తోపు, నీకంటే ఎవరు లేరు అని చెప్పి అది ఇది వాళ్ళని అక్కడ స్తుతిస్తూ ఉంటారనమాట. అక్కడ అయిన తర్వాత ఆ యొక్క సుగ్రీవుడు అనేటటువంటి ఒక దూత ఉంటాడనమాట. ఎవరి దగ్గర? ఈ యొక్క శుంభుని శుంభుల దగ్గర దూత అనేవాడు ఉంటాడు. వాడు ఇద్దరితోటి కలిపి నువ్వు చాలా రాక్షస రాజువి, నువ్వు ముల్లోకాలవి అధిపతివి, కాబట్టి నువ్వు ఎంత రాజైనప్పటికీ నీ దగ్గర రాని లేనిది నువ్వు వ్యర్థమే అని చెప్పి అంటాడనమాట ఆ యొక్క దూత అనేవాడు. అన్న తర్వాత ఆ యొక్క శుంభ నిశుంభలు కూడా సరే ఈ యొక్క భూమండలం అంతా కూడా గాలించు, ఎక్కడైతే సౌందర్యవతి దొరుకుతుందో నా దగ్గరికి తీసుకురా, నేను వివాహం చేసుకుంటా అని చెప్పి అంటాడనమాట ఆ యొక్క శుంభుడైనా నిశుంభుడైనా. అలా ఆ యొక్క దూత భూమండలం అంతా కూడా తిరుగుతూ తిరుగుతూ.